మన హైదరాబాదు భాగ్యనగరము 72వ Miss World పోటీలకు వేదిక కాబోతుంది. సో ఈ Miss World అనంటే విశ్వసుందరి, ఇక్కడ ప్రపంచానికి సుందరి అయినటువంటి, అంటే అందంగా ఉన్న అమ్మాయిలను మనం ఇక్కడ అన్ని దేశాల నుంచి వాళ్ళు రిప్రజెంట్ చేసిన అమ్మాయిలను సెలెక్ట్ చేసి ఒకరిని సెలెక్ట్ చేస్తారు ఫైనల్గా. సో ఇది ఈ విశ్వసుందరి పోటీలకు హైదరాబాద్ వేదికగా కాబోతుంది. ఈ పోటీలు ఆల్రెడీ మే 7వ తారీఖు మొదలయ్యాయి. 30వ తారీఖుగా ఫైనల్ ఉంటుంది. 30వ తారీఖు, 31వ తారీఖు సెలెక్ట్ అయిన వాళ్లకు సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్లకు ఇక్కడ కిరీటాన్ని ప్రజెంట్ చేయడం అనేది జరుగుతుంది. దీన్ని నందిని గుప్తా గారు రిప్రజెంట్ చేస్తున్నారు. ఈ నందిని గుప్తా గారు ఫిమేల్ మిస్ ఇండియా వరల్డ్గా ఉన్నారు 2023లో. సో తను రిప్రజెంట్ చేస్తారన్నట్టు. సో ఏంటి ఈ Miss World, మనం దీని గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే ఇక్కడ కొన్ని వందల వేల కోట్ల వ్యాపారం దీని చుట్టూ జరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అసలు మనకు కనపడేది ఒకటి, కనపడని business ఎన్నో ఉంటాయి దీని చుట్టూతా. ఏమేం జరుగుతాయి దీని వెనకంటే ఫ్యాషన్ business ఉంటుంది, అని అంటే బట్టలకు సంబంధించిన ఫ్యాషన్ వేర్ business ఉంటుంది. తర్వాత కాస్మెటిక్ business, ఇదైతే అల్టిమేట్, దీన్ని మించిన business లేదు అట్లా అన్నట్టు. కాబట్టి ఎక్కువగా లేడీస్లో డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారని అంటే ఇప్పుడు ఇండియాలో వినీతా సింగ్ షుగర్ అనే లిప్స్టిక్ కంపెనీ. సో ఏంటి ఇదేనంటే వాళ్ళకు బహుకరించే కిరీటం ఏదైతే ఉంటుందో Miss World సెలెక్ట్ అవుతారో ఆ కిరీటం యొక్క విలువ ఎంతో తెలుసా? అక్షరాల 6,21,00,000. కాబట్టి ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఇస్తారు అని అంటే కిరీటం వాళ్ళకి ఇచ్చేస్తారని కాదు, సంవత్సరం వరకు వాళ్ళ దగ్గర ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి మళ్ళీ ఆ కిరీటాన్ని ట్రాన్స్ఫర్ చేయవలసి ఉంటుంది. ఆ సంవత్సరం వరకు వాళ్ళే విశ్వసుందరి, ప్రపంచ సుందరి. ఇక్కడ చూసుకుంటుంటే టోటల్గా 120 కంటెస్టెంట్స్ దీనిలో పాల్గొంటున్నారు. 120 మందిలో ఒకరు సెలెక్ట్ చేయబడతారు అన్నట్టు. అందులో మళ్ళీ ఇద్దరు ఉంటారు, అంటే రన్నర్ విన్నర్ అని ఉంటారు అన్నట్టు. అంటే 1 and 2 రెండు ప్లేసెస్ సెలెక్ట్ అవుతారు. వీళ్ళకు వచ్చే బహుమతి ఎంతో తెలుసా? అంటే గెలిస్తే వచ్చే ప్రైజ్ మనీ ఎంతో తెలుసా? అక్షరాల $1,00,000, $1 lakh. దాన్ని మనం ఇండియన్ రూపీస్తో కన్వర్ట్ చేసుకుంటే యావరేజ్గా మినిమంలో మినిమం 90 లక్షలు, అంటే 1 కోటి రూపాయలు ప్రైజ్ మనీ ఉంటుంది. ఇదొక్కటేనా? ఎవరైతే మిస్ యూనివర్స్గా ఇక్కడ మిస్ వరల్డ్గా సెలెక్ట్ అవుతారో వాళ్లకు అపారమైన అవకాశాలు ఉంటాయి. ఏ దాంట్లో? మోడలింగ్ ఫీల్డ్లో, సినిమా ఫీల్డ్లో, అలాగే అడ్వర్టైజ్మెంట్ ఫీల్డ్లో, ఈ మూడింటిలో అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. ఒక్కసారి Miss World అయితే వాళ్ళ లైఫ్ సెట్ అయిపోతుంది. కాబట్టి ఇలాగుంటుంది. అయితే ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండియాకు ఎన్ని వచ్చాయని చూసుకుంటే మీకు తెలుసా, టాప్ 1లో Miss World టాప్ 1లో ఇండియా ఉంది, 6 సార్లు గెలిచింది.
అంటే మన ఇండియాకు సంబంధించిన అమ్మాయిలు 6 సార్లు ఈ విశ్వసుందరి Miss World పోటీలో ఎన్నిక కాబడ్డారు. అందులో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే 1966లో ఫరియా, 1994లో ఐశ్వర్యరాయ్, ఇప్పటికీ తను హీరోయిన్గా వెలుగొందుతూ ఉంది. అప్పటి నుంచి ఐశ్వర్యరాయ్ లైఫ్ టర్న్ అయిపోయింది. 1997లో డయానా హెడెన్, ఈవిడ కూడా సినిమాల్లోకి వచ్చింది. 1999లో యుక్తాముఖి, ఈవిడ సౌత్ ఇండియన్ అన్నట్లు. 2000లో ప్రియాంక చోప్రా, ఏమైతే హాలీవుడ్ సినిమాల్లో కూడా నటిస్తూ ఉంది ఇప్పుడు. 2017లో మనుశ్రీ చిల్లర్, వీళ్ళు అన్నట్టు. సో 6 సార్లు గెలిచిన దానిలో టాప్ 1లో ఉంది. మన తర్వాత నెక్స్ట్ కంట్రీ ఏది ఉంది? ఇండియన్స్ టాప్ 1 లిస్ట్లో ఉన్నారు. సెకండ్ కంట్రీ వచ్చేసి వెనిజులా అని ఉంది కంట్రీ. ఆ వెనిజులా ఊళ్ళో కూడా 6 గెలుచుకొని ఉన్నారు. కానీ ఒకటి మాత్రం టైఅప్ అయ్యి మనకు పాయింట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇండియా టాప్ 1 లిస్ట్లో ఉంది. అందుకు మనం గర్వపడాలి. నెక్స్ట్ మనం తీసుకున్నట్లయితే యూకే, యునైటెడ్ కింగ్డమ్, కెనడా ఏదైతే ఉందో అది 5 సార్లు గెలుచుకుంది. తర్వాత యుఎస్ఏ అమెరికా 3 సార్లు గెలుచుకుంది. తర్వాత సౌత్ ఆఫ్రికా 3 సార్లు గెలుచుకుంది. ఇది ప్రధానంగా టాప్ 5లో ఉన్నటువంటివి. ఇదే మిస్ యూనివర్స్ అనుకుందాం అనుకోండి. మిస్ యూనివర్స్లో అయితే టాప్ 1లో యుఎస్ఏ ఉంది, 9 సార్లు గెలుచుకుంది. ఇప్పుడు మనము Miss World గురించి మాట్లాడుతున్నాము. మిస్ యూనివర్స్ అని అంటే విశ్వసుందరి, మీకు సుస్మితా సేన్ గుర్తుంది కదా, తను ఒకసారి వచ్చింది అన్నట్లు. సో ఇండియా అయితే అందులో మనకి 3 సార్లు గెలుచుకుంది, అంటే థర్డ్ పొజిషన్లో ఉంది. రెండవ పొజిషన్లో అక్కడ కూడా వెనిజులా వెళ్ళింది, 7 సార్లు గెలుచుకుంది అన్నట్టు. సో దీన్ని బట్టి దీని చుట్టూ అని అంటే ఈ టాపిక్ను బిలియనీర్ క్లబ్లో నేను ప్రజెంట్ చేయడం దేనికంటే, ఎక్కడైతే కోట్ల వ్యాపారం నడుస్తుందో అక్కడ మన ఆలోచనలు ఉండాలి, దాని చుట్టూతో ఉండాలి. మీకు ఇందులోంచి ఏదైనా ఒక ఐడియా రావచ్చు, లేదా ఇటువంటి ప్రొడక్ట్స్ని మీరు డిస్ట్రిబ్యూషన్ తీసుకొని వెళ్ళవచ్చు. లేదా మనము నెక్స్ట్ ఇప్పుడు రెడ్ శాండల్ ప్రొడక్ట్స్ మనం లాంచ్ చేయబోతున్నాము, ఎర్రచందనంతో ఉన్నటువంటి, అందులో ఉన్నటువంటి పౌడర్ ఆయుర్వేదంలో అద్భుతమైన గుణాలు కలిగినటువంటిది అని అంటే దీన్ని కాస్మెటిక్గా కూడా, తర్వాత యాంటీ క్యాన్సరస్ కూడా 63 రకాల క్యాన్సర్లు రాకుండా కాపాడగలుగుతుంది. దాని యొక్క పౌడర్ను మనము తీసుకొని మార్కెట్లోకి రాబోతున్నాము. ఇటువంటి డిస్ట్రిబ్యూషన్ కూడా మనం చేసుకోవచ్చు. డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ను మీరు తీసుకున్నట్లయితే చాలా త్వరగా మీ గోల్ను అచీవ్ కాగలుగుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగా ఎవరు ఆర్గనైజ్ చేస్తారు ఈ Miss World అంటే, Miss World ఆర్గనైజేషన్ అనే ఒక సంస్థ ఆర్గనైజ్ చేస్తుంది. దీని నుంచి వచ్చిన ఆదాయాన్ని ఏం చేస్తుంది? కొంత తను మెయింటెనెన్స్ కోసం పెట్టుకొని మిగతాదంతా వీళ్ళను ఒక అంబాసిడర్గా సెలెక్ట్ చేసి వీళ్ళు పీస్, గ్లోబల్ పీస్ అంటే ప్రపంచ శాంతి కోసము, తర్వాత పావర్టీ పేదరికం నిర్మూలన, తర్వాత ఎడ్యుకేషను, తర్వాత మహిళ యొక్క శక్తి, వీటి గురించి అని అంటే ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్, వీటి మీద వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా అందరినీ వాళ్ళను మోటివేట్ చేయడానికి, వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి ఉపయోగిస్తారు అని అంటే ఇది మంచి విషయమే. అలాగే దీన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరి భావనలు వాళ్ళవి. మనం మంచి చూడాలనుకున్నప్పుడు దాంట్లో మనం మంచే చూద్దాం. సో ఎక్కువగా ఉన్నటువంటి ఫీల్డ్ దీంట్లో లక్షల కోట్ల వ్యాపారం జరిగే ఫీల్డ్ తీసుకుంటే ఒకటి ఫ్యాషన్ ఇండస్ట్రీ, రెండోది కాస్మెటిక్ ఇండస్ట్రీ. కాబట్టి ఇది అన్నట్టు. ఇప్పుడు భాగ్యనగరంలో ప్రపంచ సుందరి అని అంటే Miss World ఫోటో మనము కాంపిటీషన్ ఇప్పుడు పెడుతున్నాం కదా, ప్రపంచంలోనే అత్యంత అందమైన మహిళలు 15 మందిని లిస్ట్ తీశారు. ఇది ఎవరు మనం కాదు, ఫోర్బ్స్ తీశారు అన్నట్టు. అందులో మన ఇండియన్స్ ఎంతమంది ఉన్నారో చూద్దాం, ఏ పొజిషన్లో ఉన్నారో చూద్దాం. టాప్ 1లో వచ్చేసి ఏంజెలినా జోలీ ఉంటారు, అద్భుతంగా ఉంటారు తను. మీకు ఒరిజినల్ సిన్ అని చాలా మంది జేమ్స్ బాండ్ సినిమాలో చూసి ఉంటారు. ఆ కళ్ళు చాలా అందంగా ఉంటాయి, ఐశ్వర్య రాయ్ కళ్ళు మాదిరి. సో టాప్ 1లో ఎవరున్నారు? ఏంజెలినా జోలీ ఉన్నారు. తర్వాత టాప్ 5లో ప్రియాంక చోప్రా ఉన్నారు. అంటే most beautiful women in the world అని కొడితే టాప్ 15 మంది వస్తే అందులో 5వ పాయింట్లో ఒక ఇండియన్ అంటే ప్రియాంక చోప్రా ఉన్నారు. తర్వాత 13వ ప్లేస్లో ఐశ్వర్య రాయ్ ఉన్నారు. ఐశ్వర్య రాయ్ రావడానికి కూడా తన కళ్ళే కారణం. సో ఆ రకంగా ఇందులో కూడా 4th place are 5th ప్లేస్లో ఒక ఆవిడ ఉంటుంది అని అంటే ఈ అందమైన దానిలో కళ్ళు చూస్తే మీరు హిప్నోటైజ్ అయిపోతారు, అంత అద్భుతంగా ఉంటాయి అన్నట్టు కళ్ళు. సో ఇక్కడ వీళ్లకు కొన్ని ఎలా వాళ్ళు డిసైడ్ చేస్తారు కాబట్టి మీరే ప్రపంచంలో అందరికన్నా మంచి అందంగా ఉన్న అమ్మాయి అని అంటే you are the Miss World అని ఎలా డిసైడ్ చేస్తారంటే దానికి అందం ఒకటే కాదు. చాలామంది అందంగా ఉన్న పోటీలు కాబట్టి అందంగా ఉంటే చాలు అనుకుంటారు, కాదు. అందం అని అంటే వాళ్ళకు కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి. ఫేస్ ఇంత ఉండాలి, చెస్ట్ ఇంత ఉండాలి, నడుము ఇంత ఉండాలి, లెగ్స్ ఇంత ఉండాలి అని. హైట్ తక్కువ ఉంటే కూడా తీసుకోరు, దాంట్లో ఒక రూల్స్ కూడా ఉన్నాయి. 5.5 కొన్ని ఫీట్ ఉంటుంది, ఆ ఫీట్ కంటే తక్కువ ఉంటే రిజెక్ట్ చేస్తారు. కాబట్టి ఈ రకంగా దాని రూల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి అందంతో పాటు అభినయం కూడా చూస్తారు, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు. నేను చెప్పాను కదా వీళ్ళని అంబాసిడర్గా తీసుకెళ్తారని చెప్పేసి వాళ్లకు కొన్ని క్వశ్చన్స్ అంటే ఇంటర్వ్యూ మాదిరి క్వశ్చన్స్ అడగడం జరుగుతారు. మీరు మహిళా సాధికారికత గురించి చెప్పండి, తర్వాత ఒక మహిళను ఇప్పుడు మనం ఆపరేషన్ సింధూర్లో ఇద్దరు మహిళా శివంగిలను ముందర పెట్టి నడిపించాము. కాబట్టి ఇలాంటివి ఎన్నో క్వశ్చన్స్ అడుగుతారు వాళ్ళు, ఎలాంటి సిచ్యువేషన్లో మహిళలు ఎలా రాణించాలి, అలాగే వ్యాపారంలో కానీ, అందంలో కానీ, బిజినెస్లలో కానీ, ఇంకా వేరైనా కూడా. అలాంటి ఓన్లీ అందం కాకుండా అభినయంతో పాటు వాళ్ళకు కొన్ని క్రిటికల్ క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత వాళ్ళ ఎయిమ్స్ ఏంటి, వాళ్ళ హ్యాబిట్స్ ఏంటి, వీటన్నిటి మీద డిపెండ్ ఉంటారు. తర్వాత వాళ్ళ నడక కానీ ఊరికి అందంగా కనపడడం కానీ కాదు. అందుకే చాలామంది మీరు చూస్తుంటారు ఫ్యాషన్ టీవీలో క్యాట్ వాక్ అని పిల్లి నడిచినట్టు చూపిస్తుంటారు అన్నట్టు. అలాగా అన్నిట్లో కూడా చూసుకొని ఫైనల్గా ఓవరాల్గా ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ వస్తాయో వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. అందులో డ్రెస్ కాంపిటీషన్ కూడా ఉంటుంది అని అంటే వాళ్ళు ఏ డ్రెస్ వేసుకుంటే అందరికంటే అందంగా కనపడుతున్నారు అనేది కూడా చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ రౌండ్స్ ఉంటాయి. చెప్పా కదా 120 పైన కంట్రీస్ ఇందులో మనకు పాల్గొంటాయి. అందులోంచి ఇద్దరిని సెలెక్ట్ చేస్తారు, ఒకరు రన్నర్, ఒకరు విన్నర్ అన్నట్టు. సో ఈసారి కూడా మన భారతదేశానికి సంబంధించిన అమ్మాయే మనకు మిస్ వరల్డ్గా సెలెక్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. ఈ వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శివ.